Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నాటుకోడి ఇగురండి. నాటుకోడి ఇగురంటేనే నోట్లో లాలాజలం ఊరిపోతుంది కదా. ఎంతో రుచిగా ఉండే నాటుకోడి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. అలాగే నాటుకోడి కోడిగుడ్డు కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే నాటుకోడి కూడా కొంచెం మంచిదే అండి, తినచ్చు అప్పుడప్పుడు. ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోవాలండి. నాటుకోడి అనేది చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో చేస్తున్నాను అనమాట. సింపుల్గా త్వరగా అయిపోయేటట్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఫ్రై అయిన తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని కరివేపాకు వేసుకోవాలి. నేను అరకిలో మాంసం మాత్రం చేస్తున్నాను అనమాట, అందుకనే తక్కువ వేస్తున్నాను. వేసి బాగా పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో నాటుకోడి అనేది వేసేసుకోవాలి. మంచి కోడండి, చాలా టేస్ట్గా ఉందండి. అలాగే కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గనిద్దామండి. అంటే పసుపు ఇక్కడ వేయడం అవ్వలేదు, మర్చిపోయానండి, లాస్ట్లో వేసాను. బాగా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక 10 మినిట్స్ మగ్గనివ్వాలండి. ఇది ఉప్పు కారం అనేది పడుతుంది అనమాట. ఇలాగా చూసారా, ఈ విధంగా అనమాట. ఇందులో ఒక స్పూను జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి వేస్తున్నాను. అలాగే కసూరి మేతి కూడా వేసానండి. అంటే మా కారం మసాలా కారం అండి, అందుకే ఘాటుగా కూడా ఉంటుంది. అందుకని మసాలాలు అన్నీ చూసుకొని కొంచెం స్పైసీ మేము తక్కువ తింటాం కాబట్టి కొంచెం తక్కువ వేసాను అనమాట. మీరు ఇంకా కావాలంటే వేసుకోవచ్చండి. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇందులో వాటర్ వేసుకోవాలి. అలాగే పసుపు కూడా వేసుకోవాలండి. ముక్కలు కొంచెం మునిగేంతవరకు వేసుకోవాలి, ఎందుకంటే నాటుకోడికి ఎక్కువగా టైం పడుతుంది కదండి ఉడకడానికి, అందుకని కొంచెం వాటర్ కూడా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఇలా వేసిన తర్వాత మూత పెట్టి ఒక 7 విజిల్స్ వచ్చే వరకు ఉంచానండి. గట్టిగా ఉంది అందుకని చెప్పి 7 విజిల్స్ వరకు ఉంచాను అనమాట. చూడండి, మనకి విజిల్స్ అయితే వచ్చేసాయి. కూర కూడా ఉడికిపోయింది. చూసారా, మంచి కలర్గా కనిపిస్తుంది కదండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. ఇందులోకి గారెలు ఉంటే ఇంకా బాగున్ను. ఇది గరం మసాలా పౌడర్ అండి. అలాగే పచ్చిమిర్చి లాస్ట్లో వేస్తున్నాను ఏంటనుకుంటున్నారా, ఆ రుచే వేరండి. అలా వేసి ఉడికిన తర్వాత పచ్చిమిర్చి తింటే, గరం మసాలా అంటే యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు ఇవన్నీ కలిపిన పౌడర్ అనమాట.
వేసుకొని అలాగా చిన్న మంట మీదే సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వాలి. కొంచెం వాటర్లా ఉంది కదండి, ఆ వాటర్ అంతా కొంచెం మరి పులుసులా కాకుండా కొంచెం దగ్గరగా అయ్యేదాకా గ్రేవీగా ఉండే వరకు పచ్చిమిర్చి వేసాం కదా, ఆ పచ్చిమిర్చి కూడా ఉడికేలాగా ఉడకనివ్వాలన్నమాట. చూడండి, రెడీ అయిపోయింది మనకి కూర. ముక్క చూసారా ఎలా ఉందో? చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయండి. చాలా బాగుందండి బాబు కూర అయితే మాత్రం. నాటుకోడి అప్పుడప్పుడు తింటూ ఉంటే బాగుంటుందండి. ఎంతసేపు పారం కోడి, బాయిలర్ కోళ్ళు ఇవే తింటూ ఉంటాం మనకి దొరక్క. సరే, వీడియో నచ్చితే లైక్ ఇచ్చేసి షేర్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching.